భారత ఎన్నికల సంఘం, జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు కాకినాడ రూరల్ నియోజకవర్గం పరిధిలో ఎలక్ట్రోల్ రిజిస్ట్రేషన్ అధికారి, కాకినాడ ఆర్డీఓ ఇట్ల కిషోర్ ఆధ్వర్యంలో ఓటర్ల అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. ఇందులో భాగంగా తిమ్మాపురం నుండి ఏపీఎస్పీ వరకు భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో యువజన సంఘాలు, ఉద్యోగులు, కళాశాల విద్యార్థులు ఓటర్ చైతన్య నినాదంతో ప్లేకార్డులను ప్రదర్శిస్తూ ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆర్డీఓ కిషోర్ మాట్లాడుతూ ప్రజాస్వామ్యంలో ఓటు దేశ భవితను, ప్రగతిని నిర్దేశించే బలమైన ఆయుధమని, ప్రతి ఒక్కరూ ఓటు హక్కు ప్రాధాన్యతను గుర్తించి విజ్ఞత, బాధ్యతలతో వినియోగించుకోవాలని కోరారు. ఎన్నికల్లో పోలింగ్ శాతం కేవలం అరవై నుంచి డెబ్బై శాతం మాత్రమే నమోదవుతుందని, ఓటర్లు అందరూ తమ ఓటు హక్కును సద్వినియోగం చేసుకునేలా చైతన్యపరచడానికి భారత ఎన్నికల సంఘం, జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు అవగాహన కార్యక్రమాలు, ర్యాలీలు నిర్వహిస్తున్నామన్నారు. ముఖ్యంగా ఓటు హక్కు వినియోగం పట్ల యువత నిర్లిప్తత వీడనాడాలని, అర్హులైన ప్రతి ఒక్కరూ ఓటరుగా నమోదు కావాలని సూచించారు. ర్యాలీ అనంతరం సప్పవరం జంక్షన్లో ఓటర్ నమోదు, ఓటు హక్కు వినియోగం పట్ల ప్రజలను చైతన్యపరుస్తూ మానవహారం ఏర్పాటు చేసి ఓటు ప్రజ్ఞత చెప్పారు.
ఎన్వైరన్మెంట్ చేసుకోవడం ఒకటి. తర్వాత ప్రతి ఎలక్షన్స్ లో కూడా సిక్స్టీ నుంచి సెవెంటీ పర్సెంటే మనకి ఓటర్ పోల్ అవుతుంది. హండ్రెడ్ పర్సెంట్ పోల్ అవ్వాల్సింది సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ అంటే చాలా దారుణంగా ఉంది. కాబట్టి వీళ్ళందరూ కూడా ఒక అవేర్నెస్ క్యాంప్ అనేది తీసుకురావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా మేము పోలీస్ స్టేషన్ వైజ్గా వెళ్తున్నాము. రేపు మళ్ళీ నెక్స్ట్ డేస్ నుంచి కూడా మేము ప్రతి ఒక్క ఇంటింటికి కూడా ఈ అవేర్నెస్ క్యాంప్స్ తీసుకెళ్తాం. అదేవిధంగా ఈవీఎం మిషన్ సంబంధించి ఈవీఎం మిషన్స్ ఏవైతే వాళ్ళకి అనుమానాలు ఉన్నాయో అవన్నీ కూడా నివృత్తి చేస్తూ కరెక్ట్గా వాళ్ళకి అవేర్నెస్ తీసుకురావడానికి కూడా దానికి సంబంధించిన ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేస్తున్నాము. ఇదంతా కూడా ఎలక్షన్స్ ఏదైతే నోటిఫికేషన్ వచ్చేంత వరకు ఈ పబ్లిక్ అవేర్నెస్ క్యాంప్స్ ఇవన్నీ తీసుకొస్తున్నాము. తర్వాత ఏదైతే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా మనకి లాస్ట్ ఫైవ్ స్టేట్స్ జరిగిన ఎలక్షన్స్లో కూడా మోర్ దెన్ ఎయిటీ ఇయర్స్ తర్వాత బెడ్ రిడన్, తర్వాత కోవిడ్ సిమ్టమ్స్ ఉన్న ఏదైతే ఓటర్స్ ఉన్నారో వాళ్ళందరూ పోస్టల్ బ్యాలెట్ ద్వారా కూడా ఓటు వేసే అవకాశం కల్పించింది. అంటే ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక రూపంగా వాళ్ళు ఓటు వేయాలన్న ఉద్దేశంతో ఎలక్షన్ కమిషన్ వివిధ కార్యక్రమాలు చేపడుతుంది. కాబట్టి ప్రజలందరూ ఇదంతా గమనించి వాళ్ళ యొక్క ఓటును వినియోగించుకోవాలని మరి మరి ముఖ్యంగా కోరుకుంటున్నాం. Thank you.